Police Nigha news T V, ప్రజల కోసం పోలీస్.
వెళ్తాడా? మరి నేను ఒక్కరోజు కూడా ఇంట్లో లేను. ఓడిపోయినా పర్లేదు, ఈ పార్టీలకు వచ్చినా ఈ పార్టీలో గెలిచినా ఓడినా నాకేం పరగబడదు. నేను ఎమ్మెల్యే ఓడిపోతే ప్రపంచం ఏం మునిగిపోలే, కానీ ఎంపీ ఓడిపోతే మన దేశం మునిగిపోతుందని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, మన దేశం రక్షణ కావాలన్నా, మన పిల్లలు మన ప్రాంతం బాగుపడాలన్నా భారతీయ జనతా పార్టీ ఎంపీ గెలవవలసిందే. రేపు రాబోయే రోజులు ఈ భారతదేశంలో ఎవడు నివసించినా, ఎవడున్నా, ఏ మతస్థుడైనా, ఏ కులస్తుడైనా భారతదేశం అంటే భారతదేశాన్ని ప్రేమించ ప్రేమించేటోడు కావాలి, ఈ గడ్డ మీద గడ్డను నమ్ముకున్నోడు కావాలి. మరి అయ్య సొమ్ము తిని ఇంకో పాట పాడేటోడిని ఈ భూమి మీద భారతదేశంలో వానికి స్థానం ఉండదని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకనే సోదరులారా, రంజిత్ రెడ్డికి విశ్వేశ్వర రెడ్డికి పొంతనే లేదు. ఇంకా తమ్ముడు ఇంకో మాట చెప్పినాడు, ఇక్కడ ఉన్నోళ్ళు అది ఇది మాట్లాడు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవడు అయ్యకు భయపడాల్సిన అవసరం లేదు. మన పార్టీ భారతదేశంలో పటిష్టమైన పార్టీ. ఈ పార్టీకి ఎంత ఆదరణ ఉందో, ఈ పార్టీ ఎంత పటిష్టంగా ఉందో మీకు ఎవరు కూడా తెలియంది కాదు. ఇక్కడున్న చాలామంది పిల్లలు పార్టీ కొరకు ఆరు నిమిషాలు కష్టపడ్డ వాళ్ళు, భారతదేశ నిర్మాణంలో భాగస్వాములం కావాలనుకున్న వాళ్ళు, రకరకాల మనుషులు ఈ పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. ఎన్నడూ కూడా మాకు అధికారం కావాలి, మేము సర్పంచ్లం కావాలి, ఎంపీలం కావాలి, ఎమ్మెల్యేలం కావాలనే కోరిక లేకుండా దేశం కావాలి మాకు, దేశ రక్షణ కావాలి, దేశం నిర్మాణంలో మేము భాగస్వాములు కావాలని పనిచేసిన వాళ్ళే తప్ప వాళ్ళు ఏ పదవులో కూడా ఆశపడలే. కానీ ఇక్కడ ఇలా కాంగ్రెస్ పార్టీలు కానీ టీఆర్ఎస్ల పార్టీలు కానీ వాళ్ళకి పదవులు కావాలి, పైసలు కావాలి. ఇవాళ అమ్ముడు పోతా ఉన్నారు. మొన్నటిదాకా రంజిత్ రెడ్డి టీఆర్ఎస్లో ఉన్నాడు, ఇవాళ కాంగ్రెస్లోకి పోయిండు. ఒకరిని తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని సర్దార్ నగర్లో పశువులను కొన్నట్టు కొంటా ఉన్నాడు. ఇది మీకు అందరికీ కూడా తెలుసు. కానీ అమ్ముడు పోయేటోడు ఓటు వేస్తాడని కూడా మీరు అనుకోకండి. ఎవడైనా ఎక్కడైనా నాకు చాలామంది చెప్తా ఉన్నారు, ఆడు పైసలు ఇచ్చేటప్పుడు ఆయన మనుషులతో ధర్మం తినమంటుండంట. నన్ను ఇద్దరు ముగ్గురు అన్నారు, అన్న ఇట్లా అంటున్నాడు అంటే, ఏ ఉత్తరు అను నీ అమ్మ ధర్మం ఎక్కడ తింటాడు వాడు, దొంగ దొంగ పైసలు మీరు తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త చూడండి, వాడు దొంగ నోట్లు గిట్ట ఇవ్వగలడు. మళ్ళీ మీరు మార్కెట్లోకి పోతే అవి ఇయ్యనిక పోతే పట్టుకుంటారు పోలీసులు.
అందుకని నేను ఒకటే మీతో మనవి చేస్తా ఉన్నా, ఈ షాబాద్ మండలంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఎవడన్నా దౌర్జన్యం చేసినా, అడ్డదిడ్డంగా మాట్లాడినా, బిడ్డ జాగ్రత్త, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా చూస్తూ ఊరుకోడు. అంతకన్నా మించి నేనున్నాను, మీ జోలికి ఎవడన్నా వస్తే వాళ్ళ అంతు చూస్తామని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు దొంగ పార్టీలలో ఉన్నారు, మీరు దేశ ద్రోహుల పార్టీలలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ దేశం కొరకు, ప్రాంతం కొరకు, ఈ దేశ భవిష్యత్తు కొరకు పనిచేస్తున్న పార్టీ. మీరు కూడా అందరు రండి, కలిసి భారతదేశ నిర్మాణం చేద్దాం, నరేంద్ర మోడీ గారిని స్ట్రెంథన్ చేద్దాం. ప్రపంచమంతా కూడా నరేంద్ర మోడీ గారిని చూస్తూ ఉన్నారు. మనమందరూ కూడా ఏకమైదాం, భారతదేశ ప్రజలందరూ కూడా ఏకమైదాం తప్ప పార్టీల మీద, జెండాల మీద, ఎజెండాల మీద మనం విడిపోతే చెడిపోతాము, విడిపోతే భారతదేశానికి నష్టం జరుగుతుంది. మీరు ఏ జెండాలైనా పట్టుకోండి, కానీ ఓటు మాత్రం ఆ రోజు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకేయాలని చెప్పి సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా తమ్ముళ్లకు, భారతీయ జనతా పార్టీ అన్న తమ్ముళ్ళకు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. చేతులు ఇట్లా గట్టిగా పట్టి మీకు ఎత్తండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. తమ్మి నువ్వు నిద్రపోయినావు, నీకు దండం పెట్టు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మనం నిద్రపోతామంటే ఈ వారం రోజులు దొంగలు పడతారు. మనం నిద్ర పోనీయద్దు, ఆ కొడుకులను నిద్ర పోనీయకూడదు. దయచేసి మనం అందరం గట్టిగా ఉందాం, మోడీ గారిని గెలిపించుకుందాం. విశ్వేశ్వరరెడ్డి నూటికి నూరు శాతం మూడు లక్షల పైన మెజారిటీతో గెలుస్తున్నాడు. ఇది మీరు రాసి పెట్టుకోండి. అందరికీ నమస్కారం.
ఈ కార్యక్రమానికి ధన్యవాదాలు తీర్మానం చదవాల్సిందిగా మహేందర్ గారిని కోరుతున్నాం.
జై శ్రీరామ్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నమన్న గారికి, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు మన కిరణ్ కుమార్ కిరణ్ అన్న గారికి, స్వచ్ఛ భారత్ సెల్ కన్వీనర్ రామన్న గారికి, పార్టీ అధికార ప్రతినిధి శ్రీధర్ అన్న గారికి, అదేవిధంగా నారాయణ గారికి, అదేవిధంగా ఈడికి వచ్చిన బూత్ అధ్యక్షులకు మరియు బీజేపీ కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకుంటామంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.